Hello friends, after long time నేను ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను ఈరోజు. సో నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేసి చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. సో నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల నా వర్క్లో అది, సో అందుకే నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. సో ఈ రోజు అయితే మీ ముందుకు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇక్కడ యూకేలో ఓట్ అనేది ఎలా ఉంటుంది. సో నేను ఫస్ట్ టైం ఇక్కడ ఓట్ అప్లై చేసుకున్నాను. సో నాకైతే ఓట్ వేయమని చెప్పేసి నాకు ఒక లెటర్ వచ్చింది. సో మా ఇంటికి నియర్ బైలోనే పోలింగ్ స్టేషన్ ఉందన్నమాట. సో ఈరోజు ఈ ఓటు కోసం ఏంటి స్పెషల్, ఎందుకు చేస్తున్నాను అనేది అంటే ఏం లేదు ఫ్రెండ్స్. అంటే జనరల్గా మనం ఇండియాలో చూసుంటాము, ఆ ఓట్లు ఎలా వేస్తామంటే జనరల్గా మనకి elections నోటిఫికేషన్ వస్తుంది, వాళ్ళు ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళు మన ముందుకు వచ్చి ఓట్లు అడగడం అనేది జరుగుతుంది. బట్ ఇక్కడ వచ్చేటప్పటికి కొంచెం మొత్తం వైట్ ఆపోజిట్లో ఉంటుంది అనమాట ఈ కంట్రీలో. ఇక్కడ మనకి ఆ కంటెస్టెంట్స్ ఎవరో తెలియదు, పార్టీస్ ఏమున్నాయో తెలియదు. వాళ్ళు మన ఇంటికి వచ్చి అభ్యర్థించడం కానీ లేదంటే ఏమీ చేయరు అనమాట. జస్ట్ వాళ్ళు మన ఇంటికి ఆ కన్సర్న్ election డిపార్ట్మెంట్ ఏముందైతే ఉందో వాళ్ళు మన ఇంటికి ఒక లెటర్ పంపిస్తారు పోస్ట్ ద్వారా. ఆ లెటర్లో సో అండ్ సో టైంలో సో అండ్ సో ప్లేస్లో మీ యొక్క ఓటుని వేసుకోండి, యూజ్ చేసుకోండి అని చెప్పేసి మనకు ఒకటి లెటర్ పంపిస్తారు అనమాట. మనకి ఇంట్రెస్ట్ ఉంటే అది తీసుకుని వెళ్ళి మనకి నియర్ బైలోనే, మనకి ఇంటి దగ్గరలోనే మనకు పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తారనమాట. సో నాకైతే మా ఇంటికి ఒక 200 మీటర్స్ దూరంలో పోలింగ్ స్టేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడైతే నేను ఆ ఓటు వేయడానికి వెళ్తున్నాను. సో ఎందుకు ఇక్కడ ఓటు అంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నానంటే, ఈ జనరల్ ఇప్పటివరకు ఇండియాలో ఓటు వేయడం చూసాను, వేశాను. సో అక్కడ ఎలా ఉంది ఈవీఎంస్ లేదంటే పోస్టల్ బ్యాలెట్ అనేది తెలుసు. బట్ ఇక్కడ వాళ్ళు ఎలా election ఎలా ఆర్గనైజ్ చేస్తారనేది మనకు తెలియదు. సో ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను, బట్ అక్కడ ఇన్సైడ్ వీడియో ఎలా ఉండదు కాబట్టి సో నేను ఇప్పుడైతే వెళ్ళి ఓటు వేసి వచ్చి బయటకు వచ్చి మీకు అక్కడ ఎలా ఉంది ఏంటనేది మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం ఫ్రెండ్స్. సో మనమైతే పోలింగ్ స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇదే పోలింగ్ స్టేషన్. సో ఇక్కడైతే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ లేదంటే ఎవరు లేరనమాట. మనం జనరల్గా మన elections చూస్తాం హడావడి హడావడిగా ఉంటుంది, అది సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ ఫ్లెక్సీలు లేదంటే ఆ క్యాండిడేట్ సంబంధించిన వాళ్ళు పీపుల్ వచ్చి హడావడి చేస్తారు. బట్ ఇక్కడ సైలెన్స్గా అక్కడైతే ఎవరు లేరు. లోపల ఓన్లీ election సంబంధించిన స్టాఫ్ మాత్రమే ఉన్నారు. సో ఇక్కడ election సంబంధించి లోపలైతే ఒక 4 పార్టీకి సంబంధించిన కంటెస్టెంట్స్ ఉన్నారు. సో నేను ఒకరికి అయితే వేసి వచ్చాను. అడిగాను ఫస్ట్ ఎవరు ఉన్నారు ఏంటని. సో నేను దాని గురించి గూగుల్లో కొట్టి ఏ పార్టీ ఏంటని చూసుకుని ఇప్పుడు ఓటు వేయడం జరిగింది. ఎందుకంటే మనకి ఇక్కడ ఈ కంట్రీ గురించి అంత అవేర్నెస్ లేదు కాబట్టి సో నేనైతే ఒకరికి ఓటు వేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చేసిన elections లో మనం జనరల్గా నేను ఇండియాలోకి చూసిన దానికి ఇక్కడ దానికి డిఫరెన్స్ ఏంటంటే, ఇండియాలో మనకి ఈవీఎంస్ పెడుతున్నారు. బట్ ఇక్కడ వీళ్ళు యూజ్ చేసేది ఏంటంటే బ్యాలెట్ పేపర్స్ అనమాట. సో కంటెస్టెంట్స్ మనకి ఇదివరకు ఇండియాలో జరిగినట్టు సో ఏదైతే ఉందో వాళ్ళు మనకి స్టాంప్ ఇస్తారో ఆ స్టాంప్ వేయాలి. బట్ ఇక్కడ అట్లా కాదు, స్టాంప్ కాదు, జస్ట్ మనకి ఒక చెక్ బాక్స్లో ఉంటుంది, ఒక బాక్స్, దాంట్లో మనం ఇంటూ పెట్టాలి. ఎవరైతే మనం ఓటు వేద్దాం అనుకున్నామో వాళ్ళకి ఇంటూ పెట్టి దాన్ని ఫౌల్ చేసి సో బ్యాలెట్ బాక్స్ అనేది వేయడం చేయాలన్నమాట ఇక్కడ. సో అది ఇక్కడ election ఎట్లా ఉందో చూసారు కదా. So thank you guys. మళ్ళీ నేను మీ ముందుకు వేరే వీడియోతో రాబోతున్నాను. సో ఇక్కడ నుంచి నా ఛానల్లో ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటాను. ఎందుకంటే ఇప్పటివరకు నేను కొంచెం ఈ కంట్రీకి వచ్చిన తర్వాత కొంచెం ప్రొఫెషనల్గా బిజీ అవ్వడం జరిగింది. సో దానివల్ల నేను వీడియోస్ పెట్టడం జరగలేదు. సో ఇక్కడ నుంచి నా ఛానల్లో మీకు రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thank you so much. Thank you for your supporting. Subscribe again. Thank you so much.